మలై కాటన్ అంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఎప్పటికైనా మలై కాటన్ ప్రింటెడ్ శారీస్ అంటే. అండ్ ఈ శారీ కూడా బ్లాక్ ప్రింటెడ్ డిజైన్స్ అండి. సో మీకు వీడియోలో పల్లవి కాటన్స్ ఇలాగ బ్లాక్ ప్రింటెడ్స్ అండ్ వైట్స్ కూడా చూపిస్తాను, డిజైన్స్ బాగుంటాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్ శారీస్ అండ్ వీటితో పాటు వైట్ శారీస్ అండి. సో ఎక్కువగా వైట్ శారీస్, ప్రింటెడ్ శారీస్ ఎక్కువ అడుగుతున్నారు వైట్లో. సో ఇలాగ ఈ డిజైన్స్ అయితే వీడియోలో చూపిస్తాను. వీడియో చాలా బాగుంటుంది. ఎవరైతే ప్రింటెడ్ పల్లవి కాటన్స్ కావాలనుకుంటున్నారో చెక్ చేయండి వీడియో అయితే. సో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న first designs Pallavi cotton sarees. ఇవన్నీ కూడా ప్రింటెడ్ పల్లవి కాటన్ శారీస్ అండి. ఈ శారీస్లో మీకు వచ్చే బోర్డర్స్, టూ బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ వస్తాయి, అవి కూడా స్మాల్ బోర్డరే. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు ప్రింటెడ్ శారీ అండి. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో. మెయిన్గా వీటిలో వచ్చే కలర్స్ లైట్ కలర్స్ వస్తుంటాయి. అండ్ వెయిట్ కూడా మీకు చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. 100 కౌంట్ purecotton వస్తుంది ఫ్యాబ్రిక్ కౌంట్ వచ్చేసి. బ్లౌజ్ కూడా మీకు చూడండి, ఏదైతే శారీతో పాటు బ్లౌజ్ ఇస్తున్నారో శారీ కానీ బ్లౌజ్ కానీ సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. With all over printed blouse. 80 centimeters మీకు బ్లౌజ్ లెంత్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు ఇలా డిజైన్. ఈ శారీ ప్రైజెస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ చూడండి. సో ఈ కలర్ కూడా మీకు లైట్ బ్రౌన్ షేడ్ వచ్చింది, బార్డర్ మాత్రం పింక్ కలర్. సో ఇలాగ ఈ శారీ వస్తుంది. So sari printed sari quality మాత్రం చాలా బాగుంటుందండి, ఎందుకంటే ఇవి పల్లవి కాటన్స్ కదా. సో బ్రాండెడ్ ఐటమ్ ఇదంతా కూడా క్వాలిటీ పరంగా మాత్రం the best ఉంటుంది మీకు. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే వెంటనే శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు మేము ఫొటోస్ పంపిస్తామండి. ప్రతి శారీ ఫొటోస్ మీకు క్లియర్గా సెండ్ చేస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ అనేవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, so cross design వచ్చింది. ఈ శారీ మీకు cross design with two borders same వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఈ శారీకి ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి ఇది. అండ్ పళ్ళు చూడండి. ఈ saris price 799 rupees free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్స్ బ్లాక్ ప్రింటెడ్ డిజైన్స్ అండి. సో మీకు వీడియోలో పల్లవి కాటన్స్ ఇలాగ బ్లాక్ ప్రింటెడ్స్ అండ్ వైట్స్ కూడా చూపిస్తాను. డిజైన్స్ బాగుంటాయి. ఇవి కూడా మీకు సో ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. మీకు ప్రింటెడ్ శారీస్లో కొంచెం హైయెస్ట్ క్వాలిటీ అంటే ఇవన్నీ చెప్పొచ్చు. మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. విత్ డిజైన్ ఏదైతే ప్రింట్ కనిపిస్తుందో శారీలో చాలా న్యాచురల్ లుక్ అయితే ఉంది శారీ అంతా. అండ్ బ్లాక్ ఎవరైతే ఎక్కువ ఇష్టపడుతున్నారో ఈ శారీస్ మీరు ఆప్షన్గా చేసుకోవచ్చండి. అదిగాక మీకు కాటన్లోనే వస్తుంది కాబట్టి కంఫర్ట్ కూడా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 920 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, ఫ్లోరల్ డిజైన్ మొత్తం శారీ అంతా కూడా. ఇవి మీకు కావాలంటే మేము క్లియర్గా ఫొటోస్ కూడా సెండ్ చేస్తామండి. ప్రతి శారీ ఫొటోస్ క్లియర్గా పంపిస్తాము. మీరు చెక్ చేసి ఫొటోస్ చూసిన తర్వాత కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. So 920 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs hand block white printed cotton sarees. So white and black sarees అడుగుతున్నారు కదండి, ప్రింటెడ్ శారీస్లో మీకు వైట్ అండ్ బ్లాక్లో క్వాలిటీ మాత్రం బాగుంటుందండి, చాలా మంచి క్వాలిటీ. సో లైట్ వెయిట్ వస్తుంది, ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీ. అండ్ ఈ శారీస్లో మీకు స్పెషల్గా చెప్పుకుంటే మిర్రర్ ఫినిషింగ్ కూడా ఉంటుంది శారీస్లో. ఏదైతే మీకు ప్రింట్ వచ్చిందో మధ్యలో చూడండి, మీకు ఇలాగ మిర్రర్ ఫినిషింగ్ వస్తుంది. శారీలో ప్రతి దగ్గర మీకు ప్రింట్ వచ్చిన దగ్గర ఇలాగ మిర్రర్ ఫినిషింగ్ ఉంటుంది. White and black sarees with mirror finishing అని చెప్పవచ్చు ఈ శారీస్ అన్ని. బ్లౌజ్ కూడా చూడండి, 80 సెంటీమీటర్స్లో విత్ హ్యాండ్స్కి మాత్రం చాలా బ్యూటిఫుల్ బార్డర్ ఇచ్చారు. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు సో 1 మీటర్ వరకు ఇలాగ పళ్ళు. Saree price 780 rupees free shipping. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు ఈ శారీ డిజైన్ చూడండి, అంటే కలర్స్ మీకు అంటే వైట్ అండ్ బ్లాక్లోనే వస్తాయి. బట్ ఏవైతే మీకు ప్రింట్ ఇస్తున్నారో ప్రతి శారీకి చేంజ్ అవుతుంది. ఇందులో బ్లౌజ్ కాంబినేషన్ లాగా సో ఎలిఫెంట్ ప్రింట్ ఇచ్చారు ఇందులో. అండ్ పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది. 1 మీటర్ వరకు కూడా మీకు ఎక్కువ వస్తుంది మిర్రర్ ఫినిషింగ్ అనేది. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ నుంచి మేము పంపిస్తామండి, డెలివరీ కొరియర్ నుంచి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటికి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ white and black mirror finishing శారీస్లో లాస్ట్ కలర్ లాస్ట్ డిజైన్ చూస్తున్నారు మీరు. అండ్ ఇలా వీడియోలో చూపించే ప్రతి డిజైన్స్ చాలా బాగున్నాయండి. మీరు ఒకసారి క్లియర్గా వీడియో మొత్తం మళ్ళీ చూడండి. సో చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక ప్రీమియం కలెక్షన్ అండి, మలై కాటన్ శారీస్. మలై కాటన్ అంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోతుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఎప్పటికైనా మలై కాటన్ ప్రింటెడ్ శారీస్ అంటే. అండ్ ఈ శారీ కూడా మీకు చాలా బాగుంది క్వాలిటీ అనేది. ఏదైతే మీకు ప్రింట్ కనిపిస్తుందో న్యాచురల్ లుక్ అయితే ఉంటుందండి. సో ఇవి కూడా ప్రింటెడ్ శారీస్లో one of the best premium sarees అని చెప్పుకోవచ్చు. బ్లౌజెస్ కూడా మీకు ఇచ్చే బ్లౌజెస్ అనేవి కాంబినేషన్స్ చూడండి. మీకు క్లాత్ మాత్రం బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకటే క్లాత్ వస్తుంది, ఫ్యాబ్రిక్ చేంజ్ ఉండదు. బట్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే 1 మీటర్ ఇలా వస్తుంది. Saree price 840 free shipping. And ఇందులో రెడ్ బార్డర్ కాంబినేషన్ కూడా ఉంది. సో రెడ్ బార్డర్ కూడా మొత్తం ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful saree with yellow colour border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా. అండ్ ఈ శారీలో పైట్ చెంగు చూస్తే ఇలాగా. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన premium Pallavi cottons, white and black mirror finishing and malai cotton sarees నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.